నమస్కారం అక్కయ్య.
నమస్కారం.
అక్కయ్య, పరిస్థితులు వచ్చినప్పుడు కొంతమంది కొద్దిగా భయపడతారు, మరికొంతమంది అతిగా భయపడతారు. అయితే భయాన్ని, అతి భయాన్ని ఏ విధంగా అధిగమించగలుగుతాము?
ఫియర్ అనేది ఇగ్నరెన్స్కి ఒక, it's a sign of ignorance. Fear is a sign of ignorance.
Okay.
అంటే కొన్ని విషయాలు మనకి తెలియకుండా ఉండేదానివల్ల భయం ఏర్పడుతుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఈ గోడ చూడగలుగుతారు అంటే నా దృష్టి, మీ దృష్టి ఈ గోడ వరకు మనం చూడగలుగుతాం. ఈ గోడ అవతల ఏముందని మనకి తెలియదు కదా.
తెలీదు.
సో తెలియకుండా ఉండేదానివల్ల ఇప్పుడు నేను ఏదైనా ఆలోచించవచ్చు. అక్కడ అంధకారం ఉందా, అక్కడ భూతం ఉందా, అక్కడ ఇంకేమైనా ఉందా, సో ఇలా నేను ఏదైనా ఆలోచించవచ్చు. అక్కడ ఏముంది అని తెలియకుండా ఉండేదానివల్ల నాకు ఈ భయం ఉంది. ఇప్పుడు ఈ గోడ అవతల ఏముంది అని నేను చూసినట్లయితే, లేదా నాకు తెలిస్తే, ఎవరైనా చెప్తే అక్కడ చాలా బాగా గార్డెన్ ఉంది, అక్కడ మంచి ఎగ్జిబిషన్ ఉంది, అయ్యో మంచి అంగడి ఉందండి, అక్కడ మంచి షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, ఇలా ఈ గోడ అవతల ఏముంది అని నాకు తెలిస్తే అప్పుడు నాకు భయం ఉంటుంది.
అవును.
షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, మంచి గార్డెన్ ఉంది అంటే అయ్యో ఎప్పుడెప్పుడు వెళ్దామా అని మనం ఎదురు చూస్తాం. ఇప్పుడు అక్కడ నాకు ఏముంది అని ఏమీ తెలియక ఉండేదానివల్ల అక్కడ వెళ్ళడానికి నాకు భయం. లేదా నేను అవతల వాళ్ళు ఎవరైనా అయ్యో ఈ గోడ బయట పెద్ద బావి ఉందండి, వాళ్ళు ఎవరు దూకి చచ్చిపోయారు, అలా ఎవరైనా చెప్తే అసలు మనం పోము. సో ఇన్ఫర్మేషన్ మనకి నెగటివ్ వస్తుందా పాజిటివ్ ఉందా, దాని ఆధారం మీద కూడా మనకి భయం ఉంటుంది.
ఓకే.
లేదా నాకు ఈ నెగటివ్ తెలియదు పాజిటివ్ తెలియదు, నాకు ఏముందని ఏమీ తెలీదు, అప్పుడు భయం వస్తుంది.
ఓకే.
సో భయం అనేది నాకే ప్రాపర్ ఇన్ఫర్మేషన్, ప్రాపర్ అవగాహన, ప్రాపర్ జ్ఞానం లేకుండా ఉండేదానివల్ల భయం ఉంటుంది. నాకు అన్నీ తెలిస్తే భయం ఉంటుంది. సో నెంబర్ 1, నాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కానీ అవగాహన కానీ జ్ఞానం కానీ ఉండాలి.
ఓకే.
సెకండ్, నా మీద నాకు నమ్మకం ఉండాలి, నేను చేయగలుగుతాను. కొన్నిసార్లు నాకు అన్నీ తెలిస్తే కూడా భయం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఉంటారు చూడండి, రాత్రి పగలు చదువుతారు, అన్నీ తెలుస్తుంది వాళ్ళకి, అన్ని క్వశ్చన్కి ఆన్సర్. ఇంట్లో అమ్మ అడుగుతుంది, ఇంట్లో నాన్న అడుగుతారు, క్వశ్చన్ టకటక సమాధానం చెప్తారు. అక్కడ స్కూల్లో పోయి టీచర్ అడిగితే లేదు రాయాలి అంటే వాళ్ళకి భయం వచ్చేస్తుంది, జ్వరం వచ్చేస్తుంది అసలు.
భయం పడుతూ ఉంటారు.
సో ఇది తన కాన్ఫిడెన్స్ లేకుండా ఉండేదానివల్ల, ఒకటి అవగాహన లేకుండా ఉండేదానివల్ల వస్తుంది.
ఓకే.
రెండోది తన మీద తనకి నమ్మకం, తనలో ధైర్యం లేకుండా ఉండేదానివల్ల భయం వస్తుంది.
ఓకే.
సో భయము అనేది ఒక వ్యక్తి మనసులో, ఆత్మలో ఉండేటువంటి బలహీనత.
ఓకే.
సో మెడిటేషన్ మనము నేర్చుకుంటూ మన ఆలోచన ఒక విధానము, ఆలోచించేటువంటి ఒక పద్ధతి మార్చేదానివల్ల నా గురించి నాకు ఒక అవగాహన పెరిగేదానివల్ల నాలో నాకు కాన్ఫిడెన్స్ కానీ, నాలో నాకు ఒక ఆత్మవిశ్వాసం అంటారు కదా, ఒక ధైర్యం వస్తుంది.
ఓకే.
సో నేను అడుగు వేయచ్చు, నా మీద నాకు నమ్మకం వస్తుంది. సో అప్పుడు నేను ముందడుగు వేసేది మాత్రం కాక నన్ను చూసి 10 మంది నన్ను నమ్ముతారు. నా మీద నాకు నమ్మకం వస్తే నన్ను చూసి 10 మంది నన్ను నమ్ముతారు.
ఓకే.
అంటే 10 మందికి మనం ధైర్యం ఇచ్చేవారుగా, 10 మందికి మనం విశ్వాసం ఇచ్చేవారుగా మారుతాం. సో మన మీద మనకి ధైర్యం అనేది చాలా అవసరం, మన మీద మనకి విశ్వాసం అనేది చాలా అవసరం.
అక్కయ్య, మన పైన మనకి అవగాహన ఉండడం వల్లనే మనకి ఉన్న భయం అనేది తొలగించుకోగలము అనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.